మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ. చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే సకినాలు, సకినాలు అంటేనే సంక్రాంతి కదండి. ఈరోజు మేము ఎక్కడ సకినాలు చేస్తున్నామంటే మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో, మా పిన్ని వాళ్ళ ఇంట్లో సకినాలు చేస్తున్నామండి. మా పిన్ని పన్నెండు కిలోల బియ్యాన్ని ఎనిమిది గంటల ముందు నానబెట్టి పట్టించిందంట అండి. అయితే ఇంత పిండికి ఎంత నువ్వులు ఓమా అని మా పిన్నిని అడిగితే పన్నెండు కిలోలకి మూడు కిలోల నువ్వులు, వంద గ్రాముల ఓమా, పది పిరికిడిలతోని మన పెద్దవాళ్ళ పిరికిడితోని ఉప్పు వేయాలని చెప్పిందండి. అలాగే కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుందా ఉంటాయని మా పిన్ని చెప్పిందండి. వాళ్ళు అలాగే చేస్తున్నారు. మేము కూడా, అమ్మ వాళ్ళు కూడా అలాగే చేశారు. కట్టెల పొయ్యి మీద కాల్చిన సకినాలు టేస్ట్ వేరేగా చాలా బాగుంటాయండి. సకినాలు మీరు కూడా చేసుకున్నారా అండి? మీరు చేస్తే ఎలా చేశారో కామెంట్ చేయండి.